ఆడవారు వేసుకునే గాజులు వాటి ఫలితాలు అందరికీ నమస్కారము ఓం శ్రీమాత్రే నమహ ప్లాస్టిక్ బంగారం లక్ష్మీ కటాక్షం కలగదు మట్టి గాజులు లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఎరుపు గాజులు సుమంగళి తత్వం గ్రీన్ పచ్చన గాజులు వృత్తి ఉద్యోగ పసుపు గాజులు సొసైటీలో పేరు బ్లాకు నలుపు బ్లూ నీలం సమస్యలు ఆడవారు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారం అనాదిగా కొనసాగుతూనే ఉంది ఆడవారు అందంగా ముస్తాబవడంతో పాటుగా చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం సంప్రదాయంగా మారింది ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన గాజులు కూడా ఒకటి అందుకే పెళ్లైన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులను సివేసుకుంటారు ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి కానీ ప్రస్తుత ఫ్యాషన్ యుగంల చేతులకు గాజులను వేసుకోవడం అనేది నామోషిగా ఫీల్ అవుతున్నారు ఏదో పల్లెటూర్లోనే సిటీల్లో ఉండే కొందరు ఆడవారు మాత్రమే ఖచ్చితముగా గాజులను వేసుకుంటున్నారు ఇక ఆఫీసులకు వెళ్లే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచ్ మరో చేతికి ఒక గాజులు మాత్రమే వేసుకుంటున్నారు మరికొందరు ఆడవారైతే కేవలం పెళ్లిళ్లు పండుగలు ఫంక్షన్లకు మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్లంతా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి చేతికి మట్టి గాజులు వేసుకోవాలి ఒకవేళ బంగారు గాజులు ఉంటే అవి ధరించినప్పటికీ గాజులు తప్పకుండా వేసుకోవాలి మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం ఉండదు ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్న మట్టి గాజులను వేసుకుంటే మంచిది రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో చేస్తారు గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే వృత్తి ఉద్యోగం వ్యాపార రంగాల్లో విశేషంగా రాణిస్తారు పసుపు కలర్ గాజులు వేసుకుంటే సొసైటీలో పేరు వస్తుంది అలాగే బంగారం రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది కాబట్టి ఆడవాళ్లు ఎల్లప్పుడూ రెడ్ కలర్ గాని గ్రీన్ కలర్ గాని ఎల్లో కలర్ గాని ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకోవాలి ఆడవాళ్లు ఎప్పుడూ కూడా బ్లాక్ కలర్ గాజులు వేసుకోకూడదు బ్లాక్ బ్లూ కలర్ వేసుకుంటే మాత్రం సమస్యలు ఎక్కువగా ఉంటాయి గాజులు మట్టివి ధరించాలనుకున్నప్పుడు సోమవారం బుధవారం ధరిస్తే చాలా మంచిది మట్టిగాజులు ధరించేటప్పుడు కనీసం అరడజను మట్టిగాజులు ధరించాలి రెండు చేతులకు కలిపితే అరడజన్ గాజులైనా ఉండాలి అరడజన్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు గాజులు ధరిస్తే సైంటిఫిక్గా కూడా ఉపయోగం ఉంటుంది ఆడవారు చేతులకు గాజులు వేసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని పలు పరిశోధనలో తేలింది ఈ గాజుల వల్ల శరీరంలో రక్త ప్రసరణలో బ్లడ్ సర్క్యులేషన్ మణికట్టు భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ వేగం పెరుగుతుందట దీనికి కారణం మణికట్టు భాగంలో రాపిడికి గురికావడమే అంతేకాదు చేతులు అటు ఇటు కదలడం వల్ల గాజులు వెనక్కి ముందుకు కదలడం వల్ల బ్లడ్ వెసెల్స్కు మంచి మసాజ్ అవుతుంది దాంతో రక్త ప్రసరణ మెరుగ్గా జరుగుతుందని సైంటిస్టులు చెప్తున్నారు గాజులు వేసుకున్న ఆనవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట అంతేకాదు వీటివల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది తద్వారా ఒత్తిడిని అలసటను నొప్పులను భరించే శక్తి అందుతుంది ముఖ్యంగా గర్భిణీలు చేతినిండా గాజులు వేసుకోవడం చాలా మంచిది ఎందుకంటే గర్భిణీలకు ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది ఆ సమయంలో గర్భిణీలు అలసటకు గురువుతారు ఆ అలసటను తగ్గించడంలో గాజులు ఎంతో సహాయపడతాయని కొందరు నమ్ముతున్నారు కాగా గర్భం దాల్చినప్పటినుంచి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవడం వల్ల డెలివరీ టైం వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలరని నిపుణులు వెల్లడిస్తున్నారు మట్టిగాజులను వేసుకోవడం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెబుతుంటారు మహిళల్లో వచ్చే హార్మోన్ల అసమతుల్యతను కూడా ఈ గాజులను నివారించగల ఈ నివారించగలవు గాజులు అందానికే కాదు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి అందుకే వీటిని చిన్నతనంగా నామోషిగా ఫీల్ అవ్వకుండా వేసుకోండి ఆరోగ్యంగా ఉండండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు